హాయ్, హలో, నమస్తే. నేను మీ Ram Kaveri, Ram Kaveri health talks ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అన్ని విషయాలు మనకు తెలిసినట్టే ఉంటాయి, కానీ కొంతమంది కొన్ని విషయాల గురించి పాయింట్అవుట్ చేసి చెప్పినప్పుడు అరే ఈ విషయం నాకు తెలుసు, కానీ వీరు చెప్పేంతవరకు ఇది నేను గుర్తించలేదే, ఇది నేను గమనించలేదే అని ఫీల్ అవుతుంటాం. సో వారు చెప్పినప్పటి నుండి కొన్ని మార్పులు చేసి కూడా వాటిని పాటించడానికి కూడా ప్రయత్నం చేస్తాం. సో అటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి విషయాలను నేను మీకు చేరవేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో అటువంటి విషయాలలో ఒక విషయమైనటువంటి నీరు. ఈ నీరు మనము బ్రతకడానికి, మనం జీవనం సాగించడానికి చాలా ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఈ నీరు మనము ఎంతవరకు సేవించాలి అంటే ఎంతవరకు తాగాలి, ఆ నీరు మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆ నీరు ఎలా తాగాలి, తర్వాత వేడి నీళ్లు తాగాల, చల్లటి నీళ్ళు తాగాల. చాలామంది కూడా చల్లటి నీళ్ళు తాగొద్దు అని చెప్తుంటారు, వేడి నీళ్ళే తాగమంటారు. ఈ వేడి నీళ్ళు ఎంతగా వేడి చేసి తాగాలి, ఎన్ని సెంటీగ్రేడ్స్ వరకు వేడి చేసి తాగాలి. తర్వాత మనం ఈ చల్లని వాటర్ కూడా ఉన్నాయి కదా, చల్లని వాటర్ అసలే తాగకూడదా, ఒకవేళ తాగితే ఎప్పుడు తాగాలి అనే విషయం ఇప్పుడు మనం చర్చించుకుందాం. అలాగే మనిషికి నీళ్లు ఎందుకు అవసరం అనుకుంటే మన శరీరంలో 60% నీళ్ళ పర్సంటేజ్ ఉంటుంది. ఈ నీళ్లు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయంటే మన బాడీ అంటే మన శరీరం ఉష్ణోగ్రత సక్రమంగా ఉండడానికి, అంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటే ఉష్ణోగ్రతను తగ్గించడానికి మనం తాగినటువంటి ఈ నీళ్లు ఉపయోగపడతాయి. మనము ఈ నీళ్లు తాగడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహారం సక్రమంగా జీర్ణం కావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన బాడీలో ఉన్నటువంటి మలిన పదార్థాలు, చెడు పదార్థాలు ఇవన్నీ కూడా ఈ నీళ్ళ ద్వారా మలము, మూత్రం ద్వారా బయటకు వస్తుంది. అదేవిధంగా కొన్ని మలినాలు చెమట రూపంలో కూడా బయటికి పంపించడం జరుగుతుంది. మన చర్మం తేమగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన మెదడు, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేయడానికి మనం తాగేటువంటి నీరు ఉపయోగపడుతుంది. మనిషి ఒక రోజుకి ఎంత నీరు తీసుకోవాలి అనే విషయానికి వస్తే కనీసం ఒక పెద్ద మనిషి 2 నుండి 3 లీటర్ల వరకు ఒక్క రోజుకు నీళ్లు తీసుకోవచ్చు. అంటే 8 నుండి 10 గ్లాసుల వరకు ఈ నీళ్లు తాగవచ్చు. కానీ ఇది శరీర బరువు, వాతావరణం, వ్యాయామం, వయస్సు మీద ఆధారపడి మనం ఎంత నీరు తీసుకోవాలనేది ఉంటుంది. ఉదాహరణకి వేడిగా ఉన్న ప్రదేశాలలో ఉన్న వాళ్ళు నీళ్లు ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాయామం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంత ఎక్కువ మొత్తంలోనే తీసుకోవడం జరుగుతుంది. కానీ పిల్లలు, వృద్ధులు వీళ్ళు మాత్రం ఒక మోతాదులో నీళ్లు తీసుకోవడం మంచిదన్నమాట. అలాగే తక్కువ నీళ్లు తీసుకుంటే ఏమవుతుంది అనే విషయానికి వస్తే తలనొప్పి, అలసట, చర్మం పొడిగా మారడం జరుగుతుంది. అలాగే మూత్రం ముదురు రంగులో వస్తుంది. మలబద్ధకం, మూత్రపిండాల సమస్యలు కూడా ఈ నీళ్లు తక్కువ తాగడం వల్ల ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా కూడా నీళ్లు ఎక్కువ తాగాలి, ప్రతిరోజు కూడా ఎక్కువ తీసుకోవాలి అని చెప్తుంటారు. ఎంత మొత్తంలో తీసుకోవాలి? ఒకవేళ ఎప్పుడు ఎక్కువ తీసుకోమన్నారు కదా అనేసి పదే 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 ఒక 6 లీటర్లు, 7 లీటర్లు, 8 లీటర్లు తాగితే అంటే అందరి శరీరం సపోర్ట్ చేయదు. సో ఎంతవరకు మనము ఎక్కువ నీళ్ళు తీసుకోవచ్చు? ఒకవేళ ఎక్కువ నీళ్ళు తీసుకున్నా కూడా సమస్య ఉంటుంది.
అది ఎవరికి ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువ నీళ్లు తాగడం వల్ల మన రక్తంలోని ఉప్పు అంటే సోడియం స్థాయి తగ్గుతుంది. ఎక్కువ నీళ్లు తాగడం వల్ల కిడ్నీలపై ఒత్తిడి కూడా పెరుగుతుంది. వాంతులు, తలనొప్పి, బలహీనత కూడా వస్తుంది. కాబట్టి మనం ఎంతవరకు అవసరమో మన బాడీ మనకు తెలియచేస్తుంది. అంటే దాహం వేసినప్పుడు గ్యాప్ ఇవ్వకుండా ఒక్కొక్క గ్లాస్, ఒకసారి దాహం వేసింది అప్పుడు ఒక గ్లాస్, తర్వాత మళ్ళీ దాహం అనిపించినప్పుడు మనకు సిగ్నల్ ఇస్తూనే ఉంటుంది మన బాడీ. సో అప్పుడు ఆ వాటర్ తాగితే మనకి ఎటువంటి సమస్య ఉండదు. దాహం వేసినప్పుడు ఆ వాటర్ తీసుకుంటే మనకు ఎంత అవసరం, మన బాడీకి ఎంత అవసరమో అంత అందుతుంది, అంతే. అంతేగాని వాటర్ తాగమన్నారు కదా అనేసి అదే పనిగా తాగుతుంటే కొన్ని సమస్యల్ని కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కిడ్నీస్ ఖరాబ్ అవ్వడానికి, అంటే నీళ్లు తక్కువ తాగడం వల్ల కిడ్నీస్ ఖరాబ్ అవుతాయని అంటారు కదా, అదేవిధంగా నీళ్లు ఎక్కువ తాగడం వల్ల కూడా ఒత్తిడి పెరిగి కిడ్నీలు ఖరాబ్ అవ్వడానికి కొంత ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తూ, సో మీ సపోర్ట్ నాకు ఇవ్వాలి అని అంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సెలవు ఇప్పటికీ, స్నేహం ఎప్పటికీ. జై హింద్.